అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, 2-3 రోజుల నుంచి మన తిరుపతి శ్రీనివాస వెంకటేశ్వర తిరుమల అంటేనే ప్రపంచ దేశాలకే వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేదే కాదు, వెంకటేశ్వర స్వామి ప్రసాదం కోసం, ఆ లడ్డు కోసం ఎంతోమంది కోట్లాది మంది ప్రపంచ దేశాలలో కూడా ఆ శ్రీనివాస ప్రసాదం దొరకబోతుందా అని ఎంతోమంది ఆశించి ఎంతోమంది ఆ ప్రసాదం కోసం పాకులాడతారు. దాన్ని ఎవరన్నా తెప్పించిన వారికి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తారు. అటువంటి పుణ్యక్షేత్రంలో అటువంటి లడ్డు తయారీలో ఒక నీచమైన నికిచ్చమైన ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దీనికి ఒడిగట్టినాడంటే ఎంత నీచానికి పాల్పడినాడంటే ఆ దేవుడు కూడా క్షమించింది. అందుకే జగన్మోహన్ రెడ్డిని మొన్న ఏదో సభలలో మాట్లాడుతూ మంచి గడియలలో నన్ను దేవుడు నాకు జన్మనిచ్చారు ఆ భగవంతుడు అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు, నిన్ను దేవుళ్ళు కాదు, మంచి దెయ్యాలు భూతాలు ఏదైతే పర్యటించే గడియల్లో పుట్టి దేవుణ్ణి కూడా ఈరోజు దేవుడి ప్రసాదం మీద కూడా ఈరోజు లడ్డులో తయారయ్యే నెయ్యిని మరి ఈరోజు అటువంటి నెయ్యిని వాడాల్సింది పోయి అయ్యా చెప్పడానికే మాకు నోరు రాల. ఎంతోమంది ఈరోజు భక్తులు ఎంతోమంది మరి ఎన్నో రకాలుగా మరి ఈరోజు బాపనయ్యలు కావచ్చు, వైశాసు కావచ్చు, ఎంతోమంది ఈరోజు బాధపడుతున్నారు, సిగ్గుతో తలంచుకుంటున్నారు. ఇటువంటి ఏమైనా 5 ఏళ్లలో 2019 నుంచి 2024 వరకు మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకునింది ఈ ప్రసాదంలో కూడా ఆఖరికి పంది కొవ్వుని, చేప కొవ్వుని, అనేక రకాలుగా ఆయిల్ని ఆ లడ్డులో కలిపి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినాడంటే ఇటువంటి వ్యక్తిని క్షమించకూడదని కూడా ప్రపంచ దేశాలలో కూడా దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు. మేము ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, సిగ్గు చెరముండోడవుతే మనిషి మానవత్వం ఉండోడైతే ప్రజల పక్షాన నీకు ఎలాంటి వాళ్ళ మీద విశ్వాసం ఉంటే, భక్తుల మీద విశ్వాసం ఉంటే ఈ విధంగా పాలు పడతావా? మళ్ళా ఏం మాట్లాడుతున్నావు? ఏ విధంగా మాట్లాడుతున్నావు? అసలుకి నీకు మాట్లాడేకి నైతిక ఇలువగా లేదు. అందుకే పెద్దోళ్ళు చెప్తారు, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఎన్నో మాటలు చెప్పాడు. ఏడుగొండల వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు, చరిత్రలో ఎవడు రాజకీయంగా ఎదగలేదు, వాడు కాలగర్భంలో కలిసిపోయినాడని కూడా మరి ఎన్నో మాటలు కూడా ఆయన ఒక్కడే కాదు, ఎంతోమంది అర్చకులు, ఎంతోమంది మేధావులు, ఎంతోమంది భక్తులు వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు చరిత్రలో మిగలలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నాడు. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఆ ఏడుగొండల వెంకటేశ్వర స్వామి నీకు 11 ఛార్జ్ షీట్లు ఉంటే 11 సీట్లే ఇచ్చింది. అందుకే ఆయన యొక్క ప్రసాదం మీదనే నువ్వు కసిగట్టావంటే, ఆయన యొక్క ప్రసాదం మీదనే భక్తులకి ఇబ్బంది కలిగించినావంటే నిన్ను క్షమించకూడదని ఇంకా పూర్తిగా నీ పార్టీనే కాలగర్భంలో కలిపిపోవాలని కూడా భగవంతుడు దృష్టి పెట్టాడు. నువ్వు ఇప్పటికన్నా నీ వైఖరి మార్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి సూటిగా తెలియజేస్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక భక్తుడు కాదు. ఆయన భక్తుడు అయితే ఈ విధంగా ఆయన ఈరోజు దీనికి పాల్పడడు. ఈ విషయం పైన వైఎస్ఆర్ పార్టీని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.